నమస్కారం. మంచి జీతంతో ఒక మేనేజర్ స్థాయి ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ సమాచారం ఖచ్చితంగా మీకోసమే. రామగుండం ఫెర్టిలైజర్స్ అండ్ కెమికల్స్ లిమిటెడ్ అంటే RFCL అనుభవం ఉన్న ప్రొఫెషనల్స్ కోసం ఒక అద్భుతమైన నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని గురించి పూర్తి వివరాలు ఇప్పుడు చూసేద్దాం. అవును, RFCL వాళ్ళ రామగుండం ప్లాంట్తో పాటు నోయిడాలోని కార్పొరేట్ ఆఫీసులో కూడా పోస్టులున్నాయి. ఇందులో జనరల్ మేనేజర్, మేనేజర్, అసిస్టెంట్ మేనేజర్ ఇలా మొత్తం 36 ఉన్నత స్థాయి పోస్టులను భర్తీ చేయబోతున్నారు. మంచి జీతంతో ప్రభుత్వ రంగంలో స్థిరపడాలనుకునే వాళ్లకి ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. అసలు ఈ RFCL సంస్థ ఏంటి, ఈ ఉద్యోగ ప్రకటన ఎందుకు ఇంత స్పెషలో ఇప్పుడు చూద్దాం. RFCL అనేది మామూలు కంపెనీ కాదు. ఇది National Fertilizers Limited, Engineers India Limited, ఇంకా Fertilizer Corporation of India Limited ఇలాంటి పెద్ద పెద్ద ప్రభుత్వరంగ సంస్థల జాయింట్ వెంచర్. సో దీనివల్ల సంస్థ ఎంత నమ్మకమైనదో మనకు అర్థమవుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 36 సీనియర్ లెవెల్ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా అనుభవం ఉన్న నిపుణుల కోసం రామగుండం ప్లాంట్ ఇంకా నోయిడా ఆఫీస్లో ఉన్నాయి. సరే, ఇప్పుడు అందరూ చాలా ఆసక్తిగా ఎదురుచూసే విషయానికి వచ్చేద్దాం. అదేంటంటే ఏ ఏ పోస్టులున్నాయి, వాటి జీతభత్యాలు ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ఇక్కడ చూడండి, జనరల్ మేనేజర్ స్థాయి నుంచి మేనేజర్, అసిస్టెంట్ మేనేజర్ వరకు రకరకాల పోస్టులున్నాయి. కెమికల్, మెకానికల్, సివిల్ లాంటి కోర్ విభాగాలతో పాటు HR, finance, IT ఇలా చాలా డిపార్ట్మెంట్లలో అవకాశాలున్నాయి. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఫర్టిలైజర్ ఇండస్ట్రీలోనే one of the best salary ప్యాకేజెస్ను RFCL offer చేస్తుంది. అంటే ఇది కేవలం ఒక ఉద్యోగం మాత్రమే కాదు, మీ కెరియర్కు ఒక పెద్ద బూస్ట్ ఇస్తుంది. ఉదాహరణకు జనరల్ మేనేజర్ పోస్టుకు ఏడాదికి CTC సుమారుగా ₹41,76,000. వావ్! ఇది నిజంగా చాలా అద్భుతమైన ప్యాకేజ్ కదూ! అంతేకాదు, అసిస్టెంట్ మేనేజర్ లెవెల్లోనే స్టార్టింగ్ యాన్యువల్ CTC ₹17,40,000 వరకు ఉంది. అంటే కెరియర్ స్టార్టింగ్లో ఉన్నవాళ్లకు కూడా ఇది చాలా మంచి అవకాశం. ఒక్క నిమిషం, ఇలాంటి విలువైన ఉద్యోగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఉద్యోగాల కోసం చూస్తున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి జాబ్ అప్డేట్స్ కావాలో కింద కమెంట్స్లో తెలియజేయడం మర్చిపోకండి. మరి ఇంత మంచి ఉద్యోగాలకు అప్లై చేయాలంటే ఎలాంటి క్వాలిఫికేషన్స్ కావాలో వివరంగా చూద్దాం. అర్హతల విషయానికొస్తే RFCL ఎక్కువగా అనుభవానికే ప్రాధాన్యత ఇస్తోంది. ఉదాహరణకి జనరల్ మేనేజర్ పోస్ట్కు 26 ఏళ్ల అనుభవం కావాలి. అలాగే అసిస్టెంట్ మేనేజర్ స్థాయికి కనీసం 4 ఏళ్ల పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ తప్పనిసరి. దీన్ని బట్టి ఇది ఎక్స్పీరియన్స్డ్ ప్రొఫెషనల్స్ కోసం వచ్చిన నోటిఫికేషన్ అని మనకు క్లియర్గా తెలుస్తోంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి.
అభ్యర్థులు తమ డిగ్రీలన్నీ తప్పనిసరిగా ఫుల్ టైం రెగ్యులర్ కోర్సుల ద్వారానే పూర్తి చేసి ఉండాలి. పార్ట్ టైం లేదా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ పరిగణించబడవు. ఓకే, అర్హతలు కూడా సరిపోతే ఇక అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. అప్లికేషన్ ఫీజు విషయానికొస్తే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అభ్యర్థులు పోస్టును బట్టి 1000 లేదా 700 రూపాయల ఫీజు చెల్లించాలి. అయితే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు ఇంకా ఎక్స్ సర్వీస్మెన్ అభ్యర్థులకు ఎలాంటి ఫీజు లేదు. ఇది చాలా మంచి విషయం. అప్లికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్. ముందుగా RFCL official వెబ్సైట్కి వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేయాలి. ఆ తర్వాత నింపిన అప్లికేషన్ ఫామ్ను ప్రింట్ తీసుకోవాలి. దానికి అవసరమైన డాక్యుమెంట్స్ కాపీలను జతచేసి పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. మీరు ప్రింట్ తీసిన అప్లికేషన్ను, డాక్యుమెంట్స్ను పంపించాల్సిన అడ్రస్ ఇదే: Chief General Manager, HR CANR, RFCL Corporate Office, Sector 1, Noida 201301. ఈ అడ్రస్ను జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఇక ఫైనల్గా ఈ ప్రాసెస్లో చాలా ముఖ్యమైనవి తేదీలు. వీటినే అస్సలు మిస్ అవ్వద్దు. ఆన్లైన్ అప్లికేషన్లు డిసెంబర్ 17, 2025న మొదలవుతాయి. అప్లై చేయడానికి చివరి తేదీ జనవరి 15, 2026. ఇక మీరు పంపిన హార్డ్ కాపీ వాళ్లకు చేరడానికి చివరి తేదీ జనవరి 22, 2026. సో లాస్ట్ మినిట్ వరకు ఆగకుండా వీలైనంత త్వరగా అప్లై చేయడం చాలా మంచిది. ఇంకెందుకు ఆలస్యం? అవసరమైన అర్హతలు, ఆసక్తి ఉన్నవాళ్లు ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. మరి ఈ గొప్ప ప్రభుత్వ ఉద్యోగ అవకాశం కోసం సిద్ధంగా ఉన్నారా? మీ భవిష్యత్తుకు ఆల్ the very best.